ఆటోను ఇక్కడికైతే వచ్చాము. మా సార్ కోసం వెయిటింగ్. ఇప్పుడే ఫోన్ చేశా, ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తా, అక్కడే నీడలో ఎక్కడో ఒక చోట కూర్చోండి అనేసి చెప్పాడు. ఇంకా ఈ నీడలో నిల్చుకొని ఉన్నాము. మొత్తం ఎక్కువ ఎండలు ఉన్నాయి చూడండి. మా సైడ్ అయితే ఎక్కువ కడపలో ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక చోట ఉండండి అని చెప్పాడు. ఇంక ఇక్కడ నిల్చుకొని ఉన్నాం అనమాట. ఆటోలో వచ్చాము ఇప్పుడే ఇక్కడికి. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత వస్తా అంటే ఇక్కడ నిల్చుకొని ఉన్నాము.
Hello my dear families, welcome to our channel Santhi M P L Vlogs. ఇప్పుడు బయట వెళ్తా ఉన్నాం మేము. ఏదో కొంచెం పని ఉంది అందుకనేసి. టైం అయితే ట్వెల్వ్ అయ్యింది, ఫుల్ ఎండ ఉంది. ఇంకా మా సార్ డ్యూటీలోనే ఉన్నారు. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పా అనమాట నేను, ఇలా బయట వస్తున్నాము, నువ్వు అక్కడే ఉండు, మళ్ళీ రెండు అట్లా అయిందంటే ఎండ ఎక్కువ అవుతుంది కదా, మేము వస్తున్నాము అనేసి చెప్పేసరికి అయితే రండి నేను ఇక్కడ డ్యూటీలోనే ఉంటా, ఇటే మీకు కావాల్సింది ఏదో తీసుకుందా రండి అనేసి చెప్పాడు. సో ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇది మా బీరువా. ఈ బీరువాలో నావి పాపవే ఉంటాయి మొత్తం బట్టలు అన్నీ కూడా. మా సార్వి వేరే చోట ఉంటాయన్నమాట. సో ఇంకా బీరువాలో కొన్ని పాతవి ఉన్నాయి. ఇంతకు మేము ఏం కొనుక్కోవడానికి వెళ్తున్నాం బయట అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా చిన్న వస్తువే. ఇది మా అమ్మాయి వెండి మలతాడు, చిన్నప్పుడు తీసుకున్నాము. ఇది చాలా టైట్ అయిపోయింది, అందుకనేసి ఇది వేసేసి వేరే తీసుకుందామనేసి వెళ్తా ఉన్నాను. అందుకనేసి బయట వెళ్తున్నాము, ఓకేనా. ఇంకా అక్కడ షాప్కి వెళ్ళి మలతాడుతో పాటు ఇంకా ఏమేమి వెండి వస్తువులు కొనుక్కుంటామో చూడండి, ఓకేనా. సో ఇంకా వంట అయితే చేయలేదు, ఇప్పుడే లైవ్ పెట్టాను అనమాట. లైవ్ పెట్టేసరికి లైవ్ పెట్టి ఎండ్ చేసేసరికి వేళ అయింది. ఇంకా వంట చేయలేదు. ఇంకా వంట అంటే అన్నం చేసా, కూర మాత్రం బయట తెచ్చుకుంటాం ఈరోజు. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపని తీసుకొని అట్లనే ఆటోకి వెళ్తే వెళ్ళిపోతా నేను. ఇంకా అక్కడ మా సారు ఉంటాడు. ఇప్పుడు అన్నం అయితే చేస్తున్నా ఇక్కడ, ఇదిగోండి అన్నం అన్నం చేస్తున్నా. ట్వెల్వ్ ఫార్టీ కల్లా మా అమ్మాయి స్కూల్ దగ్గర ఉండాలి నేను. ఇంకా అంతలోగా అయిపోతే భిన్న భిన్న మేలే దేవుడా, అందుకనేసి ఎక్కువ మంట పెట్టేసా, తొందరగా అవుతుందిలే అనేసి. అన్నం చేసుకున్నాం అనుకోండి, ఇంకా కూర తెచ్చుకోవచ్చు ఏదో ఒకటి, రెండు కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఎందుకు టౌన్లోనే ఇల్లు పెట్టుకొని మళ్ళీ అన్నము కూర అని ఎందుకనేసి అన్నం చేస్తున్నా. రైస్ కుక్కర్లో పెట్టచ్చు కదా టైం అవుతా ఉంటే అంట అనుకుంటున్నారు కదా. రైస్ కుక్కర్లో మేము తినము, సుమారు త్రీ ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు రైస్ కుక్కర్లో అన్నం చేయక. పక్కన పడేసినాం అనమాట రైస్ కుక్కర్. చూపిస్తాను చూడండి రైస్ కుక్కర్ కూడా. అది ఆ మూల పడేసిండాం చూడండి రైస్ కుక్కర్. యూజ్ చేయడం లేదనమాట రైస్ కుక్కరు. ఏదో చెప్తున్నారు కదా రైస్ కుక్కర్లో అన్నం చేసి తింటే ఏదో క్యాన్సర్ వస్తుందనేసి, అందుకనే ఇంకా అక్కడ పడేసిండాం అనమాట. ఇదంతా మా వంట రూము. ఏం పని అవ్వలేదనమాట మార్నింగ్ నుంచి. లేచాము, కాఫీ తాగినాం, దోశ తెచ్చుకొని తిన్నాము. గిన్నెలు కూడా అట్లనే ఉన్నాయి చూడండి. గిన్నెలు క్లీన్ చేయాలి వచ్చిన తర్వాత. నేను గిన్నెలు క్లీన్ చేసుకోవాలి, పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలి. సో చాలా పనులే ఉన్నాయి. ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర రెండో మూడో అవుతుంది అక్కడికి పోయి వచ్చేలాగా. ఇక్కడైతే మనీ అంటే ఇది నా దగ్గర నేను దాచుకున్న మనీ మూడు వేలు అయితే ఉంది. ఇంకా మా సార్ అకౌంట్లో ఉంటుందన్నమాట మిగతా డబ్బులు. సో నేను దాచుకున్న డబ్బులు తక్కువ వస్తే నేను ఇద్దామనేసి తీసుకుపోతున్నా. కూలర్ వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది తీసుకొని, ఇంకా అప్పటి నుంచి యూజ్ చేసుకోలేదన్నమాట. యూజ్ చేసుకునే అవసరం కూడా రాలేదు. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకే బయట తీసాము. ఇంతకుముందు ఉండే ఇళ్ళల్లో అయితే చాలా కూల్గా ఉండేది, అవసరం లేకుండా ఉండేది. ఇప్పుడు అవసరం అనేసి బయట తీసా. ఇది ఆఫ్టర్నూన్ అయితే వేసుకుంటాము కూలరు, ఫ్యాను. సో బయలుదేరుతున్నాము. ఇంకా పర్సు ఎంత రేటు పడతాయో ఏమో, ఇంకా ఏ షాప్కి వెళ్తాము మొత్తం మీకు చూపిస్తా. షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీకు చూపిస్తా షాప్ మొత్తము, సరేనా? ఇంకా అన్నీ రెడీ చేసుకొని బయలుదేరుతున్నా. ఇదిగోండి మలతాడు మా అమ్మాయిది. పర్సు లేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి, పర్సు తీసుకోవాలి. కుంభమేళకి వెళ్ళినప్పుడు మా పర్సు దొంగలు కట్ చేసేసి మా దగ్గర ఉన్న సామాన్లన్నీ తీసుకునేసారు కదా. ఇంకా అప్పటి నుంచి పర్సు తీసుకోలేదన్నమాట, అంత అవసరం కూడా రాలేదు. అందుకనేసి ఇంకా పర్సు తీసుకోలేదు. ఈరోజు పర్సు, ఇంకా మా అమ్మాయికి గజ్జలు, వీలైతే ఇంకా కొంచెం షాపింగ్ చే చేస్తాము, సరేనా? చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా వీడియో చాలా బాగుంటుంది. డబ్బులు నేనైతే పెట్టుకున్నా ఈ డబ్బులు అయితే మూడు వేలు, దేనికైనా తక్కువ వస్తుందేమో అనేసి తీసుకుపోతున్నా. ఇది నా పర్సు. మామూలుగా ఇక్కడ లోకల్లో ఎక్కడైనా పోవాలంటే ఈ పర్సు తీసుకెళ్తాను. ఇంకా మా ఊరికి, మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడైతే పెద్ద పర్సే తీసుకెళ్తా. మా సార్ కోసం వెయిట్ చేయాలన్నమాట. ఒక చోటికి రమ్మన్నాడు టెంపుల్ దగ్గరికి, అక్కడ వెయిట్ చేస్తే మా సార్ డ్యూటీ అయిపోయిన తర్వాత మమ్మల్ని వచ్చి రిసీవ్ చేసుకొని ముగ్గురం కలిసి ఇంకా gold shop కి అయితే వెళ్తాము, సరే.
ఇటుదే.
ముప్పై రూపాయలు అవసరం.
ఏం కావాలా?
తీసుకోవాలంటే ఎంత?
ఏది?
స్కూల్ దగ్గరకు వచ్చేసి ఇంకా పాపని తీసుకొని ఆటో కోసం అని వెయిట్ చేస్తా ఉన్నా.
అదే చాకోబారా? చాకోబార్ తీసుకుంటావా?
ఐస్ క్రీమ్ బండి అయితే కనిపించింది. ఐస్ క్రీమ్ కావాలనేసరికి తీసి ఇచ్చేసా. ఇంకా అప్పట్లోగానే ఆటో అయితే వచ్చేసింది.
ఇగో
అది ఎంత కొంచెం వస్తుంది డబ్బాలో
మామూలుగా థర్టీ రూపీస్ తీసుకుంటారు శివాలయం దగ్గరికి, ఇప్పుడు ఫార్టీ రూపీస్ అంట, రేటు కూడా పెరిగిపోయింది.
ఇగో చాకోబార్ ఒకటి, చాకోబార్ ఎంత? ఇరవయా? అదేనా మే కార్తీక?
ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కాబట్టి ఫుల్ ఎక్కడ చూసినా కూడా
అదేనా చాక్ అదేనా?
ట్రాఫిక్ జామ్ అయిపోయింది చూడండి.
ఆ, సర్లే.
పన్నెండున్నర టైము ఇప్పుడైతే.
<laughs> బాగుంది కదా.
మొత్తం స్కూల్ పిల్లలే ఎక్కువ ఉన్నారు, అందులో ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఎండలకు తట్టుకోలేక ఇంకా పోవాలి ఇండ్లకు తొందర తొందరగా అన్నట్టు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ వెహికల్స్ కానివ్వండి, స్కూల్ పిల్లలు కానివ్వండి, మొత్తము పన్నెండున్నర అంటే ఎక్కువ ఎండ అన్నమాట ఆ టైంలో. సో అందుకనేసి ఇంకా
ఆటోలో ఇక్కడికైతే వచ్చాము. మా సార్ కోసం వెయిటింగ్.
మా సార్ కోసము ఎందుకు చూసుకొని ఉండడం అనేసి ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళా.
ఇప్పుడే ఫోన్ చేశా, ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తా, అక్కడే నీడలో ఎక్కడో ఒక చోట కూర్చోండి అనేసి చెప్పాడు.
ఇంకా మా సార్ అయితే వచ్చేసారు. ఇంకా gold shop కి అయితే వెళ్ళాము.
ఇంకా ఈ నీడలో నిల్చుకొని ఉన్నాము.
మా పాపకి గజ్జలు, తర్వాత చిన్న ఆంజనేయ స్వామి డాలర్ అయితే తీసుకున్నాను.
ఆ మొత్తం ఎక్కువ ఎండలు ఉన్నాయి చూడండి. మా సైడ్ అయితే ఎక్కువ కడపలో ఎండలు ఎక్కువ ఉన్నాయి.
ఇంతకుముందు ఉండేది, అది పోగొట్టుకునేసింది అనమాట స్కూల్కి వెళ్ళి.
ఇక్కడ ఒక చోట ఉండండి అని చెప్పాడు. ఇంక ఇక్కడ నిల్చుకొని ఉన్నాం అనమాట.
ఇంకా ఇక్కడ గజ్జలు అయితే చూస్తున్నాను.
ఆటోలో వచ్చాము ఇప్పుడే ఇక్కడికి.
మా అమ్మాయి సైజు దొరకాలంటే చాలా కష్టం, ఎందుకంటే చాలా సన్నగా ఉంటుంది.
ఇంకా కొంచెంసేపు అయిన తర్వాత వస్తా అంటే ఇక్కడ నిల్చుకొని ఉన్నాము. మళ్ళీ.
ఆ గజ్జలు దొరకాలంటే కష్టము, అందుకే చూస్తున్నా. ఒక పది రకాలైతే ఇచ్చినాడు, అంటే డిజైన్లు అనమాట. ఆ పది డిజైన్లు ఎలా ఉన్నాయంటే ఒకే విధంగానే ఉన్నాయి అంతే, ఇంకేమీ లేవు. ఎప్పుడు ఇదే షాప్లో తీసుకుంటాము కదా, పాపము ఇంకా ఏమని అనుకుంటారులే అనేసి ఇంకా అక్కడే తీసుకునేసినాం అనమాట. సో ఈరోజు వెండి గ్రామ్ వచ్చి తొంభై ఐదు రూపాయలు ఎంతో ఉందంట ఒక గ్రాము. కొత్త కొత్త వెండి అనమాట. పాత వెండి కూడా అదేనంట, ఏదో అట్లో ఇట్లో ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గించుకుంటారంట. సో పాత గొలుసులు, తర్వాత మా అమ్మవి, మా పాత గొలుసులు అయితే మా అమ్మాయివి రెండు వేలు అయితే పోయినాయి. ఇంకా మిగతా అది మా చేతి గుండా రెండు వేల ఐదు వందలు అయితే పడింది. మొత్తం వచ్చి నాలుగు తులాలు అనమాట గొలుసులు కొత్తవి.
పాతవి ముందు మూడు తులాలు ఉండేవి. ఇంకా మా చేతి గుండా అయితే రెండు వేల ఐదు వందలు ఇచ్చాము. మొత్తం వచ్చి నాలుగు తులాలు అనమాట ఇవి కొత్త గొలుసులు. ముందైతే మూడు తులాలే మా అమ్మాయి గొలుసులు. అప్పుడు రేటు ఎంత తెలుసా? జస్ట్ మూడు వేల రెండు వేల ఎనిమిది వందలకే వచ్చాయి. ఇప్పుడు చూడండి నాలుగు తులాలకి మొత్తం రేట్ అయితే ఆరు వేలు వేసాడు మాకు అనమాట. ఇంకా అట్లా ఇట్లా మాట్లాడి డైలీ ఇదే షాప్కి వస్తున్నాం కదన్నా చూసుకొని చెప్పంటే ఇంకా తగ్గించుకున్నాడు. మొత్తానికైతే ఐదు వేల ఐదు వందలు అయితే పడ్డాయి ఈ గొలుసులు అయితే. సో ఇంటికి తీసుకెళ్దాం, ఇంటికి తీసుకెళ్ళి వేద్దాంలే అనుకున్నా. ఒకసారి నేను ఇంటికి తీసుకొచ్చి అప్పుడు వేసా, అవి సొట్లు సొట్లు పోయినాయన్నమాట. ఎందుకులే ఇక్కడే వేసేస్తే పోతుందిలే అనేసి ఇంకా ఇక్కడే అన్న పట్టుకర్రతో గట్టిగా ఫిట్ చేసేసాడనమాట, ఇక్కడే పో పోకుండా. అందుకనేసి ఇంకా అక్కడే కాళ్ళకైతే వేసుకొని వచ్చేసాము. చూడండి గజ్జలు ఎలా ఉన్నాయి కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో గజ్జలు అయితే తీసుకొని ఇంక ఇంటికి బయలుదేరినామబ్బా. ఈరోజు gold shop కి వెళ్ళి మా అమ్మాయికి గజ్జలు తర్వాత డాలర్ అయితే తీసుకున్నాము. చూడండి అవి ఎలా ఉన్నాయో మీరు కూడా నచ్చితే కనుక లైక్.